శ్రీ గురుభ్యో నమః. గురుగ్రహ దోష నివారణార్థము ఇప్పుడు మనము ఏ ఏ రకాలైనటువంటి పరిహారాలు చేసుకోవాలో ఒకసారి చూద్దాం. గురుడు అనగానే సకల జీవకోటికి కూడా ధర్మాన్ని బోధించేటటువంటి వ్యక్తి. గురువు అనగానే బోధన చేసేటటువంటి వాడు అనే అర్థము, సకల జీవరాశులకు దారిని చూపించేటటువంటి వాడు అనే అర్థంలోనూ మనము ఈ గురు శబ్దాన్ని వాడుకుంటూ ఉంటాం. తెలియనటువంటి దారుల్లోకి తెలుసుకునేటట్టు చేసేటటువంటి వాడు గురువు. అందుకే అజ్ఞానాంధకారమును పోగొట్టేవాడు గురువు అని, రహస్యములను తెలియజేసేటటువంటి వాడు గురుడని, మనకు తెలియనటువంటి విషయాలను బోధపరిచేవాడని మనము గురువు అనేటువంటి పదాన్ని ఉపయోగిస్తున్నాం. అంటే మనము జీవితాన్ని తెలుసుకోవడం కోసం ఎదుర్కొనేటటువంటి జీవన స్థితిగతులలో దారులు చూపించేటటువంటి వాడు ఎవరైతే ఉన్నారో ఆ గ్రహమే గురువు. కాబట్టి మనము రేపటి రోజు కోసము, రేపటి జీవితము కోసము ఆలోచన చేసే స్ఫురణ గురుగ్రహం వల్ల కలుగుతుంది అనేది అందరూ గ్రహించవలసినటువంటి అవసరం ఉంది. ఈ గురుగ్రహము జన్మలగ్నం నుండి మనకు ఏ ఏ స్థానాల్లో ఉంటే ఏ ఏ ఫలితాలు ఇస్తాడు అనేటువంటిది చూసే ముందు గురుడు ధనకారకుడు, సంతానకారకుడు, ఐశ్వర్యకారకుడు, పూర్వజన్మ సుకృతమునకు కారకుడు, ఇవన్నింటికీ కూడా ఈ మహాపురుషుడే కారణం. అంచేతే దేవానాంచ ఋషీనాంచ గురుం కాంచన సన్నిభం బుద్ధిమంతం త్రిలోకేశం తం నమామి బృహస్పతిమన్నారు. ముల్లోకములలోనూ కూడా గురువు అనేటువంటి శబ్దమే ఎంతో ఉన్నతమైనటువంటిది, ఉత్తమమైనటువంటిది అనేది త్రిలోక జ్ఞానాన్ని కూడా కలిగినటువంటి గ్రహముగా మనం బృహస్పతిని ఆరాధిస్తాం. అంచేతే దేవగురువు, దేవతలకు కూడా దిశానిర్దేశం చేసేటటువంటి లక్షణం ఈ గురుగ్రహానికి ఉంది. కాబట్టి బృహస్పతి యొక్క దోషం కలిగితే విద్యలో ఆటంకాలు, సంపాదనలో ఆటంకాలు, జీవితము నడిచేటటువంటి జీవితం అర్ధంతరముగా సమస్యలను ఎదుర్కోవడము, ఇవన్నీ కూడా గురుగ్రహ దోషం వల్లే కలుగుతాయి. అంచేతే మనము సంచార జీవరాశులలో సంచార దైవాలు ఏవైతే ఉన్నాయో వారిని మనము పూజించడం ద్వారా ఈ సమస్యలను కొంతవరకు పరిష్కరించుకోవచ్చు. నమః ప్రణవార్థాయ శుద్ధ జ్ఞానైక మూర్తయే నిర్మలాయ ప్రశాంతాయ, చూడండి, దక్షిణామూర్తి నమః అన్నాడు. అంచేత సంచరిస్తూ జ్ఞానాన్ని బోధ చేసేటటువంటి దత్తాత్రేయుడు గాని, దక్షిణామూర్తి గాని, షిరిడి సాయినాథుడు గాని మనము గురుగ్రహ దోష నివారణార్థము పూజించుకోవాలి. గురుడు తీపి వస్తువులకు కారకుడు. పండ్లలో ఉండేటటువంటి తీపి, మనము నిత్యము ఉపయోగించేటటువంటి మధురము అనేటువంటి పదము ఏదైతే ఉందో అది గురుగ్రహానికి సంబంధించింది. కాబట్టి మధురమైనటువంటి పదార్థములు, పళ్ళు, ఫలాలు, రసములు అన్నింటినీ దానం చేయండి. గురుగ్రహ యొక్క దోషము నివారణ కోసము అందరినీ సంతృప్తి పరిచేటటువంటి ఆహార పదార్థాలు పెట్టండి. గోవులను సేవించండి. దత్తాత్రేయుడి యొక్క దర్శనం చేయండి. దక్షిణామూర్తిని కొలవండి. షిరిడి సాయినాథుడిని కొలవండి. జ్ఞాన సముపార్జన కోసము, జీవితం ఎక్కడా అడ్డంకులు లేకుండా సాగడం కోసము మనము బృహస్పతిని ఆరాధించాలి. అందుకే జాతక చక్రంలో గురుడి యొక్క స్థితి ఉన్నతమైనది ఉండాలి. గురుడు ఎక్కువగా జ్ఞాన సముపార్జన చేసేటప్పుడు సరైనటువంటి మార్గనిర్దేశం చేసే వాళ్ళని మనకి చూపిస్తాడట. అందుకని గురుగ్రహాన్ని పూజించాలి. లేదా మనం తప్పుడు మార్గంలో పోయేటట్టు, మనం తప్పుడు మార్గంలోకి ప్రవేశించేటట్టు మనల్ని గైడ్ చేస్తూ ఉంటారు. అంటే నీ జాతకంలో గురుదోషం ఉన్నట్టే. ఈ విషయాలు బాగా గమనించి ప్రతిరోజు కూడా శ్రీ గురుభ్యో నమః, నిర్మలాయ ప్రశాంతాయ దక్షిణామూర్తయే నమః. నిర్మలత్వము, ప్రశాంత చిత్తముతోటి ఆలోచన కలగజేసే మహాపురుషుడిగా మనం దక్షిణామూర్తిని కొలవమన్నారు. జ్ఞాన ప్రసాదము కావాలి అంటే మనం దత్తాత్రేయుడిని కొలవాలి, దక్షిణామూర్తిని కొలవాలి అని చెప్పేసి శాస్త్రం చెప్పింది. గోపూజ చేయండి, గోవులకు నమస్కరించండి, కాస్త దానికి ఆహారం పెట్టండి. గురుగ్రహము మనకు అనుగ్రహాన్ని ఇస్తుంది. మీ Dr. Ryali Srinivasu.